ఇవి మా ఆవిడ పెట్టిన వడియాలు. దేని చేశారనుకున్నారు? ఉదయము టిఫిన్ కోసం బొరుగులు తిరగవాత చేశారండి. మాకు అప్పుడప్పుడు అతిథులు వస్తుంటారని కాస్త ఎక్కువే చేస్తుంది. అది కాస్త మేము ముగ్గురం తినంగా మిగిలిపోయింది. దాన్ని ఈ బొరుగులు తిరగబాతని మరి ఏమేం చేసిందో, ఎట్టెట్ట చేసిందో, మధ్యాహ్నం మళ్ళీ అంతా ఉడకబెట్టి ఇదిగో ఇలా స్పూన్తో వడియాలు పెట్టారు. వాటికి మళ్ళీ వడల మాదిరి చిన్నగా తట్టి గుంతలు కూడా పెట్టారు. ఇంకా ఎండల ఎండితే వేయిన తర్వాత ఇచ్చిపెట్టి నూనెలో వేసి బాగా సలసల కాగేటట్టు చేస్తే అద్భుతంగా వడియాలు బాగుంటాయి. ఇది మా ఇంటి ప్రాంతం. కిందంతా నీడ ఉంది కాబట్టి ఎట్లాగట్లా మెల్లగా కొంచెం సందు చేసుకుని ఇలా ఈ వడియాలు ఇలా పెట్టాం. బాగున్నాయా? మీరు కూడా ఎప్పుడన్నా వస్తే మా ఇంటికి ఈ వడియాలు వేయించి మీకు భోజనంలో ఉపయోగిస్తామండి. Welcome, welcome. మా VIRAT VBS channel వీటిని మిగతా వాటిని కూడా ఎంతో అన్ని విషయాలు చూపిస్తుంటాము. ఆధ్యాత్మికమే కాదు, కాస్త సరదా కోసం అప్పుడప్పుడు. ఓకే, వడియాలు బాగున్నాయి కదా, చాలా గుండ్రంగా పెట్టింది మా ఆవిడ వడల మాదిరి. బాయ్.